V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రభుజీ, ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షాలు అంటుంటారు. దీన్ని ఎలా తీసుకోవాలి? ఎలా ఆచరించాలి?
మీరు చూడండి, చతుర్విధ పురుషార్థములు అంటారు.
అవును.
ధర్మ, అర్థ, కామ, మోక్ష.
మోక్ష.
చాలా సింపుల్గా చెప్తాను, చాలా అద్భుతమైన విషయం చెప్తాను మీకు.
హ్మ్.
దీన్ని ఎలా జతపరచాలి అనంటే, కామము మోక్షంతో, అర్థము ధర్మంతో.
హ్మ్. హ్మ్.
ధర్మ, అర్థ, కామ, మోక్ష అన్నారు కదా, నాలుగు ఉన్నాయి.
అర్ధ, కామ, మోక్ష. హ్మ్.
ఓకేనా? ధర్మాన్ని అర్థాన్ని కలపండి, కామాన్ని మోక్షాన్ని కలపండి.
హ్మ్. హ్మ్.
అర్థం అంటే ఏంటో తెలుసా అండి?
హ్మ్.
ఐశ్వర్యం, డబ్బులు.
ఓహ్!
దేంతో కలపమన్నా?
హ్మ్.
ధర్మంతో కలపమన్నా.
ధర్మంతో.
అంటే మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా ధార్మికంగా సంపాదించాలి, ధర్మం కోసం ఖర్చు పెట్టాలి.
రూపాయి.
ఇదొక పాయింట్ అయిపోయిందా?
ఓకే. హ్మ్.
కామము అంటే కోరిక.
హ్మ్.
ఏం కోరుకోవాలి నువ్వు? ఈ జన్మ ఎలా తరింపజేసుకోవాలి, భగవంతుడి యొక్క శాశ్వతమైన సేవ ఎలా చేయాలి, అది మోక్షం.
హ్మ్.
మోక్షం అంటే భగవంతుడి యొక్క శాశ్వతమైన సేవా స్థితిని పొందటం.
ఆ!
వైకుంఠంలో, గోలోకంలో స్వామిని ఆరాధన చేసుకోవటం.
హ్మ్.
ఎవరు మన భగవత్ స్వరూపంగా మనం భావించి ఆరాధన చేస్తున్నాము, స్వామి దగ్గరికి వెళ్ళి చక్కగా రామ, కృష్ణ, నరసింహ, నారాయణ వాళ్ళకి ఆరాధన చేసుకోవటం, నిరంతరం వారి యొక్క సేవలో ఉండటం.
హ్మ్. అవును.
కాబట్టి కోరిక మోక్షం కోసం, అర్థం ధర్మంతో కలపటం.
మోక్షం కోసం. ధర్మం ధర్మము.
ఎప్పుడైతే ఇలా మనం ఉంటామో, ఎప్పుడైతే మనం ఇలా మనం చేస్తామో, ఎప్పుడైతే ఇలా మన జీవనం ఉంటుందో, ధార్మికంగా సంపాదించటం, ధర్మం కోసం వెచ్చించటం, కోరిక కేవలం భగవంతుని తెలుసుకోవటానికి, భగవంతుడి యొక్క సేవ కోసం ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మానవుడు పరిపూర్ణ జీవనాన్ని జీవించిన వాడు.
హ్మ్. ధర్మంగా. మోక్షం.
ఈ విశేషాలన్నీ కూడా మనకి భగవద్గీతలో ఉంటాయి.
ఆ! కానీ ఇదంతా ఉల్టా జరుగుతుంది కదా ప్రభుజీ ప్రస్తుతం.
అంతే కదండి.
డబ్బు సంపాదించడం కోసమే కోరిక.
డబ్బు సంపాదించి మొత్తం కోరికల కోసం ఖర్చు పెట్టేస్తున్నారు. ధర్మము మోక్షం అయితే తెలియనే తెలియదు జనాలకి.
తెలియనే తెలీదు. అవును.
ఇప్పుడు ఏం చేసినా దీనికోసం. పిల్లవాళ్ళకి మీరు చూడండి, బాగా చదువుకోవాలి నాన్న, అప్పుడే డబ్బులు బాగా వస్తాయి, డబ్బులు బాగా వస్తే సుఖంగా ఉంటావు.
ఉంటావు.
చిన్నప్పటి నుంచి వాడికి ఈ రెండే విషయాలు చెప్తున్నాం కదండి.
అవును.
బాగా సంపాదించి మంచి జాబ్ వస్తే మంచి పెళ్ళాం ఉంటుంది, ఖతం అయిపోయి జీవితం, ఖరాబ్ అయిపోయింది జీవితాన్ని అన్యాయం.
ఆ! నీకు నచ్చినట్టుగా ఉండగలుగుతావు నువ్వు ఫ్యూచర్ అంతా.
అక్కడ చిన్న పిల్లవాడికి డబ్బులు సంపాదించు, సుఖంగా ఉండి, ఈ రెండు విషయాలు చెప్పి పెంచితే రేపు ప్రొద్దున వాడికి డబ్బులు సంపాదించలేని పరిస్థితి ఒకవేళ వచ్చిందనుకోండి, వాడు చచ్చిపోదాం అనుకుంటున్నాడు.
హ్మ్. ఆ! మళ్ళీ వాడు ఇంకా వేరే దారుల్లో ఎలా అయినా డబ్బు సంపాదించే ప్రయత్నం కూడా చేస్తాడు.
అంతే కదండి. ఇప్పుడు బెట్టింగ్లన్నీ ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
ఇప్పుడు ఈ యాప్లన్నీ ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ఇంతమంది? నేను కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న రోజులలో ఎంతమంది అండి బెట్టింగ్లు పెట్టి ఇంట్లలోంచి లక్షలు లక్షలు డబ్బులు తెచ్చి అక్కడ పెట్టేసి కొట్లాడుకొని నెత్తుర్లొచ్చి పెద్ద పెద్ద గ్యాంగులు ఏర్పడి అసలు ఎంత అన్యాయం అంటే అంత అన్యాయం.
హ్మ్. హ్మ్.
ఎందుకోసం అండి? డబ్బులుంటే సుఖంగా, డబ్బులు అవసరమే అండి, ఎవ్వరు చెప్పలేమండి డబ్బులు ఉండకూడదు, డబ్బులు లేవు.
ఆ! అవసరం.
కష్టపడు, ధార్మికంగా ఉండు.
హ్మ్.
అన్నిటికంటే మీకు ఏం తెలుసా అండి, డబ్బుల కంటే ముఖ్యం స్వాంతన, సాటిస్ఫాక్షన్.
అంటే ప్రభుజీ? హ్మ్.
ఎంతున్నా సరే దాంట్లో సుఖంగా ఉండేవాడు కదండి.
అవును.
ఇప్పుడు చూడండి, రోజంతా నేను పని చేస్తాను, నిద్రపోయేటప్పుడు నిద్ర మాత్రలు మింగి పడుకుంటాను అనేవాడికంటే, కూలీ నాలీ చేసుకొని 500-600 రూపాయలు సంపాదించి హాయిగా పడుకునేవాడు మెయిల్ కాదా చెప్పండి?
హ్మ్. అదే మేలు. అవును.
కాబట్టి ఇప్పుడు హోటళ్ళల్లోకి వెళ్ళి తిని దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి మెడిసిన్లు వేసుకొని ఇలా ఉండే బ్రతికేవాడికైనా చద్దన్నము, మజ్జిగ, కారము పెట్టుకొని తినేవాడు, ఆ అన్నం కరెక్ట్గా ఒక పూట కడుపులో టైంకి తినేవాడు మంచివాడు కాదంటారా చెప్పండి?
హ్మ్. అవును. అవును.
కాబట్టి సుఖం ఎక్కడుంది అంటే నీ భావనలో ఉన్నది.
హ్మ్.
స్వాంతన అది ముఖ్యం. అన్ని కోట్లుగా సంపాదించి సుఖం లేదు, స్వాంతన లేదు అన్నవాడికి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి?
అవును.
కాబట్టి భగవద్గీత ఒక ఓవరాల్ ఒక మంచి కంప్లీట్నెస్ని జీవితానికి ఇస్తుంది.
హ్మ్.
అందుకే మనకి భగవద్గీత యొక్క విశేషం ఎన్నోసార్లు చెప్పుకున్నా.
అవును.
అందుకే మనం అనుకుంటున్న ఈ సంవత్సరం ఈ జూలై 7వ తారీఖు నుంచి 18 రోజులు భగవద్గీత కోర్స్ చేయటం వల్ల కనీసం యువత, ఎవరైనా చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మిగతా ముఖ్యంగా యువతీ యువకులు కానీ చక్కగా వచ్చి, అందుకే మీ ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటంటే, ఇంటిల్లి పాది ఎలా అయితే మీరు సీరియళ్ళను చూస్తారో, రియాలిటీ షోలను చూస్తారో, అందరు కూర్చొని సినిమాలు ఎలా అయితే చూస్తారో, న్యూస్ ఎలా అయితే చూస్తారో, అలా ఇంటిల్లి పాది కూర్చొని భగవద్గీత కూడా శ్రవణం చేయండి.
హ్మ్. యువత. <chuckles> హ్మ్.
ఆ శ్రవణం చేయగలిగితే మొత్తం ఇల్లంతా ఒక మంచి మార్పుని పొందుతుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క కోర్సు జూలై 7వ తారీఖు Pranavananda Das ఛానల్లో 7:30కి సాయంకాలం 7:30 నుంచి 9 గంటల వరకు చక్కగా శ్రవణం చేయండి. ఎన్నో మంచి మార్పులు మీరే మళ్ళీ మాకు చెప్తారు. అది తప్పకుండా ఆ కోర్సులో కలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా రావడానికి ప్రయత్నం చేస్తామన్నారు, అవును కదా?
అవును ప్రభుజీ. <chuckles> ప్రయత్నిస్తాను రావడానికి.
<laughs> చాలా సంతోషం.
<laughs> వీలైతే వస్తాను. ప్రభుజీ, మనకు అతి త్వరలోనే తొలి ఏకాదశి రాబోతుంది. ఇందాక మీరే చెప్పారు. అసలు ఏంటి తొలి ఏకాదశి అంటే? మన సనాతన ధర్మంలో ఏకాదశికి ఒక ప్రాధాన్యత ఉంది. దాని గురించి ఒక్కసారి వివరంగా.
ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైన రోజు.
హ్మ్.
ఏకాదశి ఉపవాసం, ఏకాదశి వ్రతం చేయకుండా ఎవ్వరు ఉండకూడదు.
హ్మ్.
ఏకాదశి వ్రతం చేస్తే అన్ని వ్రతాలు, నోములు, పూజలు చేసిన ఫలితం వస్తుంది. ఏకాదశి వ్రతం చేయకుండా ఎన్ని చేసినా ఫలితం ఉండదు.
ఆ!
అత్యంత ముఖ్యమైన వ్రతం హిందువుకి, సనాతన ధర్మానికి చెందిన వాళ్ళకి ఏదన్నా ఉంటే అది ఏకాదశి వ్రతం. ఉపవాసము అంటారు.
హ్మ్.
దగ్గరగా ఉండుట, భగవంతుడి దగ్గరగా ఉండుట, చక్కగా జపం చేసుకోవటం, భగవంతుడికి ఆరాధన చేయటం. ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అని Pranavananda Das ఛానల్లో 2 వీడియోలు ఉన్నాయి, గంట గంట సేపు.
హ్మ్.
ఆ 2 చూసారనుకోండి, మొత్తం ఏకాదశికి సంబంధించిన మొత్తం తెలిసిపోతుంది.
హ్మ్. ఆ!
ఎందుకంటే అండి, ఏకాదశి చేయటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే భగవత్ ప్రీత్యర్థం మన జీవితం ఉండాలి.
ఆ!
భగవంతుడికి అత్యంత పరమప్రియమైన రోజు ఏదన్నా ఉంటే అది ఏకాదశి.
భగవంతుడికే ప్రియమైన రోజు.
భక్తి అంటాం కదండి మనం, భక్తిని భక్తి జనని అంటే భక్తిని జనింపజేస్తుందట, మనందరికీ ప్రధానిస్తుందట.
హ్మ్.
ఆ రోజు ఏది అంటే ఏకాదశి. ఏకాదశి వ్రతం చేయటం చేత భక్తి వర్ధిల్లుతుంది, భక్తి పెరుగుతుంది, భక్తి వస్తుంది అని చెప్తారు.
హ్మ్.
కాబట్టి అలాంటి ఏకాదశి వ్రతం చెయ్యటంలో అత్యంత సావధానంగా ఉండాలి మనందరం. పాపం ఎవరైనా ప్రభుజీ ఇంతవరకు చేయలేదండి, ప్రారంభం చేస్తా ఎప్పుడు చేయాలి అని అన్నారనుకోండి, తొలి ఏకాదశి లేదా దేవశయనీ ఏకాదశి అంటారు.
హ్మ్. దీన్ని.
భగవంతుడు ఆ రోజు యోగ నిద్రలోకి వెళ్తారట. గురక నిద్ర కాదు, యోగ నిద్ర.
యోగ నిద్ర.
యోగ నిద్రలోకి వెళ్తారు స్వామి తొలి ఏకాదశి రోజున. పార్శ్వ ఏకాదశి రోజు ఒక చేతి నుంచి ఇంకో చేతికి మారుతారనమాట. ఇలా మారుతాం కదా.
అవును. అవును.
దాని తర్వాత ఉత్థాన ఏకాదశి రోజు భగవంతుడు లేస్తారట.
హ్మ్.
పడుకోవటం అంటే అని నిద్రపోవటం కాదు, ఆయన యోగ నిద్ర అంటే అంతరాత్మ అయి పరమాత్మ రూపంలో అందరినీ చూస్తూ ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, చిన్నప్పుడు ఎవరైనా మనల్ని ఇది చేయడానికి వచ్చారనుకోండి, వెంటనే కళ్ళు మూసుకొని పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తారు.
హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూస్తాను అనమాట. పర్వాలేదు బాగానే ఉన్నారన్న కలుపు తెచ్చి వచ్చారా మీరు అని అంటారు.
హ్మ్.
లేకపోతే వాడు ఏదైనా తేడా చేశాడు అనుకోండి, వెంటనే మనం ఇది చేస్తాం, అవునా కాదా?
అవును. అవును.
అలాంటివి చేస్తూ ఉండే. అట్లా భగవంతుడు కూడా చూస్తున్నాడు అనమాట, ఏం చేస్తాడు వీడు నిద్రపోయినప్పుడు అని.
హ్మ్.
కాబట్టి ఈ 4 నెలలు కూడా చాతుర్మాస్యము అని అంటారు.
ఆ!
వ్రతం పడతారు, యతీశ్వరులు వ్రతం పడతారు. అందరూ వ్రతం ఉంటుంది. ఒక ఎవరెవరికి ఆశ్రమ నియమం ప్రకారంగా నియమాలు ఉంటాయి.
హ్మ్.
4 వస్తువులు మానేయాలి అని చెప్తారనమాట. ఒక నెల పెరుగు, తర్వాత పాలు, తర్వాత పాలకూర ఇత్యాది ఆకుకూరలు, దాని తర్వాత మినప్పప్పు. ఇలా 4 నెలలు ఒక్కొక్క ద్రవ్యాన్ని విడిచి ధార్మికంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ అలా ఉండాలి అని చెప్తారు.
హుహు.
కాబట్టి చాతుర్మాసం అనేది అత్యంత పరమ పవిత్రమైన మాసం.
హ్మ్.
భగవంతుడి నిద్ర, యోగ నిద్రలోకి ప్రవేశించే రోజు తొలి ఏకాదశి, ఆషాఢీ ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి.
అవును.
పండరీపురంలో పెద్ద ఉత్సవం చేస్తారనమాట.
ఈ ఏకాదశికి.
ఈ ఏకాదశికి లక్షల మంది, 10-15 లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఆహా! హ్మ్.
భగవాన్ ఉన్న రోజు పండరీపురంలో లక్షల మంది తుకారాం మహారాజ్ పుట్టిన ప్రదేశం, జ్ఞానేశ్వర్ మహారాజ్ పుట్టిన ప్రదేశం నుంచి నడుచుకుంటూ పాదయాత్రగా 20 రోజులు పాదయాత్ర చేసి పండరీపురాన్ని చేరుకుంటారు.
ఓహ్!
చేరుకొని గొప్ప ఉత్సవం, దిండి యాత్ర, దేహు యాత్ర అంటారనమాట.
హ్మ్.
చాలా అద్భుతమైన ఉత్సవం అక్కడ జరుగుతుంది. ఇది దేవశయని ఏకాదశి, తొలి ఏకాదశి అని మనకి ఈ జూలై 6వ తారీఖున వస్తుంది.
తొలి ఏకాదశి. హ్మ్.
తొలి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి నుంచి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం, భగవద్గీత కార్యక్రమం.
ప్రారంభం.
ఎందుకంటే తొలి ఏకాదశి, ఒక ఏకాదశి రోజు మంచి కార్యక్రమం మనం ప్రారంభం చేసుకోవాలి. ఆ స్వామికి ప్రార్థన చేసి, ఉపవాసం చేసి, దీక్ష పట్టి నెక్స్ట్ డే నుంచి ద్వాదశి నుంచి పరమ పవిత్రం. ఏకాదశి ఎంత గొప్పదో ద్వాదశి ఎంత గొప్పది.
ద్వాదశి కూడా.
ఆ ద్వాదశి రోజు నుంచి మనం భగవద్గీత ప్రవచనం అనేది ప్రారంభం చేస్తున్నా. 18 రోజులు 18 అధ్యాయాలు భగవద్గీత ప్రతిరోజు సాయంకాలం 7:30 గంటకి Pranavananda Das ఛానల్లో మనం వీక్షించవచ్చు అనమాట. అది విశేషం.
తప్పకుండా ప్రభుజీ. నిజంగా అందరూ ఆ లైవ్‌కి వస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నిజంగా అంటే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటి మంచి మంచి విషయాలు వినాలి అని చెప్పి, అందులోనూ మీరు చెప్తుంటే వినాలని ఆసక్తి చూపించేవారు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు ఇప్పుడు. సంతోషం ప్రభుజీ. మరొక మంచి ఎపిసోడ్‌లో మరిన్ని మంచి విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
హరే కృష్ణ.